లో చదివి ఆ తర్వాత సిక్స్ టు ఎయిట్ హై స్కూల్లో చేయడం జరిగింది. అది మన జైనథ్ హై స్కూల్. అలాగే eight to ten Utnoor high school, inter Bela complete చేసి తనకున్నటువంటి ప్యాషన్తో, తనకున్నటువంటి కోరికతో ఇండియన్ ఆర్మీలో జాయిన్ అవ్వాలని ఎయిటీన్త్ జూలై టూ థౌజండ్ తను ఇండియన్ ఆర్మీలో జాయిన్ అవ్వడం జరిగింది. ట్రైనింగ్ టూ థౌజండ్ ఫోర్లో మద్రాస్ రెజిమెంట్ యూనిట్ నైన్త్ మద్రాస్లో తను టూ థౌజండ్ ఫైవ్ నుంచి టూ థౌజండ్ థర్టీన్ వరకు, అంటే దగ్గర దగ్గర ఎయిట్ ఇయర్స్ పాటు లైన్ ఆఫ్ కంట్రోల్లో వర్క్ చేశాడు. ఇది చాలా గొప్ప విషయం. దీనికి చప్పట్లు గట్టిగా కొట్టాలి. లైన్ ఆఫ్ కంట్రోల్ అంటే అందరికీ తెలిసిన విషయమే. శత్రువుని మన కళ్ళ ముందు అలాంటి లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర వర్క్ చేసినటువంటి మన మహేందర్కు నిజంగా అభినందనీయుడు.
నేను రెండు వేల మూడులో జాయిన్ జరగడం జరిగింది. యాక్చువల్గా మేము నాతో పాటు ఇంకో ఇద్దరు వెళ్ళాము జరగ నుంచి, మల్లేష్ విత్ ఇంకెవరు ఉంటారు, ముగ్గురం వెళ్ళాం. బట్ అక్కడ పోయిన తర్వాత ఆ సిచ్యువేషన్ చూసి మమ్మల్ని, నాకు యాక్చువల్ నాకు ఏం తెలియదు, ఎట్లా పోవాలో కూడా తెలియదు. Karimnagar selection two thousand three జనవరి, బాగా చలి. అయితే మన దాగిలింగన్న సార్ వాళ్ళ కొడుకు అనిల్ సార్, అనిల్ అన్న బస్ స్టాండ్లో ఉంటే ఎటు పోతున్నా అంటే ఇట్లా కరీంనగర్ సెలక్షన్ పోతున్నా అని చెప్పినాం. ఆయన మళ్ళీ మరి నేను కరీంనగర్ పోతున్నా అంటే పాపం ఆయన మమ్మల్ని తీసుకెళ్ళింది. ఇక్కడ తీసుకుపోయినాం, రాత్రి వాళ్ళ రూమ్లో ఉన్నాం. ఆ సిచ్యువేషన్ ఎలాంటిదంటే అది చెప్పలేము. ఫుడ్ లేదు, ఏం లేవు, పైసలు లేవు. ఆ సిచ్యువేషన్ ఆ టైప్ అట్లా ఉంటుంది అన్నట్టు. మళ్ళీ ఎక్కడ పోవాలన్నది కూడా తెలియదు. కాకపోతే పోయినాం. పోయి చూస్తారంటే కరీంనగర్లో అంబేద్కర్ స్టేడియంలో కొన్ని వేల మంది. ఆ సెలక్షన్ చూసంటే ఏమీ తెలియదు, ఇట్లా సెలక్షన్ ఏంటిది, రన్నింగ్ ఎలా ఉంటుంది. కాకపోతే నాకు హోప్ ఉంటుంది, నేను హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అవుతాను. ఎందుకంటే నేను ఇక్కడ డైలీ అప్పుడు బిఎస్ఎన్ఎల్లో పనిచేసినప్పుడు నేను ఇక్కడ డైలీ ప్రాక్టీస్ చేస్తున్నాను. ఎక్కడి నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే నీలారా, నీలారా అండ్ బ్యాక్. నాతో పాటు ఇంకిద్దరు ముగ్గురు చేసిండ్రు. బట్ కానీ ఆ టైంలో మాత్రం నేను ఒక్కరిని మాత్రం థౌజండ్ టూ మంది ఒక్కొక్క బ్యాచ్, థౌజండ్ నేను ఫస్ట్ వచ్చేసిన. ఆ రన్నింగ్లో కూడా సార్ సార్ తెలిసి ఉంటుంది, మనం ఒక ఈవెంట్ రన్ స్టార్ట్ చేసామంటే మనల్ని కూడా పడగొట్టడానికి ట్రై చేస్తాం. సార్ ఐడియా ఉంది అనుకుంటుంది, ఎందుకంటే అది సిచ్యువేషన్ అలాంటిది. నేను వెళ్ళాలా నేను వెళ్ళాలని ఉంటుంది దాంట్లో. కాకపోతే అక్కడ కూడా పర్ఫార్మెన్స్ బాగుంటుంది. దాని తర్వాత మళ్ళీ మళ్ళీ మెడికల్ ఇచ్చిండు. అప్పుడు కారం శంకర్ సార్ ఉంటాడు, సార్ సార్కి ఐడియా ఉంది, కవికారం శంకర్. అప్పుడు మళ్ళీ సత్య సారు అలా అంటాను, ఏం కాదు నువ్వు అయిపోతావు. అప్పుడు అప్పుడు మోటివేషన్ చేసింది. అప్పుడు రవీంద్ర రెడ్డి సార్ ఇస్తాయి, మహేందర్ అయితే ఏం ప్రాబ్లం లేదు, నీకేమన్నా ఇంకా సజెషన్స్ కావాలంటే కూడా నేను ఇస్తాను అని చెప్పి. నువ్వు శంకర్ సార్ అయితే డైలీ నన్ను ఏం కాదు నువ్వు అయిపోతావు, నువ్వు వెళ్ళు, మంచిగా ఉంటుంది, దేశం కోసం చేయి, మంచి నీకు ఒక మోక దొరికిందని చెప్పింది. ఆ ఒక మోటివేషన్, దానివల్ల నేను సెలక్షన్ అయిపోయినా. దాని తర్వాత డైరెక్ట్ వెల్లింగ్టన్, ఆ వెల్లింగ్టన్ ఏడుంటుందో కూడా మనకు తెలియదు, తమిళనాడు ఏడుంటుందో కూడా తెలియదు. పోయినా ఎందుకంటే అందులో ఫిజికల్ పర్ఫార్మెన్స్ చూసి కొన్ని కొన్నిట్లలో పంపిస్తారు వాళ్ళు. అంటే ఈవెంట్స్ మన ఫిజికల్ ఉందనుకో, దాంట్లో ఈ ఇన్ఫెంట్రీకి వీళ్ళు పెట్టు. ఎందుకంటే ఇన్ఫెంట్రీ కూడా ఎలాంటిదంటే యుద్ధం జరిగిన తర్వాత లాస్ట్ హండ్రెడ్ మీటర్ ఏదైతే వార్ ఉంటుందో అది ఇన్ఫెంట్రీ చేస్తుంది. ఎంత పెద్ద ఎయిర్ ఫోర్స్ అయినా, నేవీ అయినా, ఆర్టీ అయినా, ఆర్మడ్ అయినా అవి మొత్తం ఒక వన్ ఒక టూ కిలోమీటర్ త్రీ కిలోమీటర్ ముందు నుంచే బంబార్డ్మెంట్ వస్తుంది, డిస్ట్రాయ్ చేసేస్తుంది. బట్ లాస్ట్ హండ్రెడ్ మీటర్స్ ముందు అక్కడ పాకిస్తాన్ మనం ఉన్నట్టు ఆ హండ్రెడ్ మీటర్ ముందు లడాయి చేసే మాత్రం ఇన్ఫెంట్రీ. అందులో ఎలా ఉంటుందంటే మనం ఒకసారి గన్ పట్టినామంటే అది అదే కాదు, మీ వెంబడి మీ భార్య తల్లిదండ్రి అదే. గన్ను మాత్రం పక్కన పెట్టి పండుకోవడం అన్నది ఉండదు. మనం పండుకున్నామంటే నా నెత్తి పక్కన గన్ లోడెడుతూ ఉంటుంది ఎప్పుడు. ఏకే ఫార్టీ సెవెన్ ఆ టైంలో మనది A K forty seven A K forty seven ఏది ఉంటుంది గన్ మన ముందు మన సీనియర్స్ ఇట్లా సార్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు డీటెయిల్ చేస్తారు, వై నువ్వు ఈ గన్ తోటి ఈ రోజు ఇది చేయాలని చెప్పి. ఆ గన్ పట్టుకున్నావు అంటే నువ్వు పండుకున్నా కానీ నీ నెత్తి కింద నీకు పిల్లో ఉండదు, నీ నెత్తి పక్కన గన్నే, గన్ను, గిర్నెట్స్ ఇవన్నీ బుల్లెట్ ప్రూఫ్ అది పట్టుకొని పండుకోవడం. కొంచెం ఇట్లా పక్కన సౌండ్ వచ్చంటే ఆటోమేటిక్గా వెప్పన్ కాడికి వెళ్ళిపోతుంది చేతి డైరెక్ట్, అంత అలాంటిగా ఉంటుంది. ఆ ఎల్సీ ఎలాంటిదంటే ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియదు.
బిల్కుల్ నేను ఉన్న దగ్గర అయితే హండ్రెడ్ మీటర్ హండ్రెడ్ మీటర్ చిన్న పాప ఏడుస్తారు వస్తుంటుంది. వాళ్ళ పోస్ట్ అట్లా ఉంటుంది, మా పోస్ట్ ఇలా ఉంటుంది. వాడు మనల్ని చూస్తాడు, మనం వాడిని చూస్తాం. ఎప్పుడైతే అలాగేమంటే మనకి ఒక ఇండియన్ రూల్ ఏంటంటే మనం డైరెక్ట్ ఫైర్ చేయకూడదు, మన రూల్ అది. కానీ పాకిస్తాన్కి అట్లా కాదు, వాడు ఇష్టం ఉన్నప్పుడు ఒక బ్రెస్ట్ కొట్టేస్తాడు. అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. అలాంటప్పుడు కూడా మేమేం చేస్తుంటాం అంటే చూస్తూనే ఉన్నాం ఎప్పుడు కానీ కొంచెం నెగ్లిజెన్స్ అయిందంటే ఫస్ట్ ఎవడి డ్యూటీ ఉంటాడో వాడు అవుతాడు. ఒక సెంట్రీ పోయిందంటే మిగతా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ పోయిన వాళ్ళే. ఎందుకంటే లోపల వాళ్ళ వాళ్ళు కౌంట్ చేస్తూ ఉంటారు. ఎవడైతే అంటే డ్యూటీలో ఉంటాడో వాడే వాడే టైగర్. వాడు ఒక్కసారి గన్ను బుల్లెట్ వెళ్ళిపోయిందా, ఆడు ఫ్లాట్ అయిందా, విత్ ఇన్ సెకండ్లో మిగతా వాళ్ళందరూ వచ్చి కవర్ చేస్తారు. కానీ వాడు నిన్ను చూసి నిన్ను షూట్ చేసిండా, బస్ మిగతా మొత్తం ఎంతమంది పోయినామో అంతమంది అవుతుంది. ఇది ఎల్సీలో జరుగుతాయి ఇలాంటి సిచ్యువేషన్స్. అయితే అక్కడి నుంచి ఒకసారి లీవ్ వచ్చిన తర్వాత నేను పోవడానికి నాకు ఇష్టం లేదు. నేను ఏడ్చిన ఇంటికాడ, నేను పోను, నాతో కాదు అని చెప్పేసి. ఎందుకంటే నిద్రలు ఉండవు. నైట్ సిక్స్ ఓ క్లాక్ అన్నం తిన్న తర్వాత నిల్చుంటాం అయితే నైట్ ఫుల్ స్టాండే. ఎందుకంటే ఒక దగ్గర మనం కొత్త లొకేషన్ పోయినాం అనుకో, ఆ ఏరియా గురించి మనకు తెలియదు, దానికి ఐడియా ఉంటుంది. ఎందుకంటే ఆ ఏరియా ఎలాంటిది, ఎట్లాంటి మూమెంట్స్ జరుగుతాయి, ఆ సిచ్యువేషన్ ఏంటిదని ఎవరికి అర్థం కాదు. అది మనం స్టడీ చేయాలంటే కనీసం సిక్స్ మంత్స్ పడుతుంది. మన వాళ్ళు సీనియర్లు మనకు చెప్తారు, ఇప్పుడు ఎవరైతే మనం రిలీవ్ చేస్తామో వాళ్ళు మనకు చెప్తారు. కానీ ఆ మూమెంట్లో మిలిటెంట్స్ మనకంటే ఎక్కువ తెలుసు. ఈ ఇప్పుడు ఈ జైనథ్ మండలం సార్ ఉన్నాడు, సార్ పోయేటప్పుడు సారు నెక్స్ట్ సార్ చెప్పిపోతాడు, సార్ ఇక్కడ సిచ్యువేషన్ ఇలాంటిది. బట్ ఆయన యాక్చువల్గా గ్రౌండ్లో పనిచేసేటప్పుడు ఆయన తెలుస్తుంది ఇక్కడ సిచ్యువేషన్ ఏముంది. అలాంటి సిచ్యువేషన్లో కూడా ఎట్లుంటుంది అంటే వాళ్ళు చెప్ మిలిటెంట్ ఎట్లా అంటే ఒక మనం చేంజ్ అయినామంటే వాళ్ళు యాక్టివిటీస్ చేంజ్ చేసేస్తారు. ఒకసారి మిలిటెంట్ కింద క్రాస్ అయ్యే లోపల పోయిండు అనుకో అంతే, ఆడు మళ్ళీ మనకు దొరకడు. ఆడు ఎప్పుడైతే అక్కడి నుంచి గన్ పట్టుకుని ఎల్సీ క్రాస్ చేసే వరకు వాడి దగ్గర గన్తో పాటు వస్తున్నాడు. లోపలికి వచ్చినాక వాటిని మనం పట్టుకోవడం అనేది మనకు సాధ్యం కాదు, ఆడు మన మిలిటెంట్ అని చెప్పేసి. అలాంటి సిచ్యువేషన్స్లో కూడా చాలా జరుగుతాయి. మేమైతే అనుకుని ఇంటికి వచ్చి నేను పోను అని చెప్పేసి వదిలేసాను, నేను పోనాను. మా వాళ్ళు కూడా సరే వదిలే అన్నారు. మళ్ళీ నాది నాకే నేను ఫీల్ అయిపోయాను, ఏంది మనం ఒక ట్రైనింగ్ చేసి మనం ఎట్లా అనుకుంటే మళ్ళీ ఫ్యూచర్.
కంటిపైన కునుకు వాచకుండా కష్టమనక కాపు కాసేవయా.
మేడం కొంచెం జరుగుతారు ఇటు, ఈ లైన్ కొద్దిగా జరగండి, మీరు అంతే ఉండండి, కొద్దిగా కొద్దిగా కొంచెం జరగండి కొంచెం. ఓకే రెడీ, చూడండి సార్.
Krishna Manepalli. అలాగే best cameraman category and the award goes to K Ganesh Reddy garu, India Ahead News. Ganesh Reddy garu Maharashtra Telangana సరిహద్దుల్లో ఉన్న యవత్మాల్ జిల్లా సగ్దా గ్రామం ఈయన స్వస్థలం. ఫోటోగ్రఫీపై మక్కువతో ఈ రంగంలో అడుగుపెట్టారు. రెండు వేల నాలుగులో ఈటీవీలో కెమెరామెన్గా పనిచేశారు. తర్వాత హెచ్ఎంటీవీలో సేవలు అందించారు. అనంతరం సివిఆర్ న్యూస్లో హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా పనిచేశారు. జాతీయ మీడియాలో కూడా పనిచేయాలన్న ఉద్దేశంతో ఢిల్లీలోని ఇండియా అహెడ్ ఛానల్లో చేరారు. గణేష్ రెడ్డి, కంగ్రాచులేషన్స్. అలాగే బెస్ట్ కెమెరామెన్గా.